హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తమ్నైల్ అయితే చూసారు కదా, గులాబ్ జామ్ ఎలా చేయాలి, సాఫ్ట్గా ఎలా వస్తుంది, ఏంటి టిప్స్ ఏంటి అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా స్మూత్గా టేస్టీగా వచ్చింది. ఏంటి ప్రాసెస్ అనేది నేను వీడియోలో పెట్టేస్తున్నాను, చూసేయండి.
1.5 కేజీ షుగర్ అయితే తీసుకున్నాను. 2 చెంబుల వాటర్ అయితే పోసాను. దీంట్లోకి 2 యాలకులను అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం షుగర్ని అయితే వేసేసుకోండి. ఇలా వేసాక మనం కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి షుగర్ కరిగేదానికి. షుగర్ కరిగింది అన్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసుకోండి. 1.5 కేజీకి నేను 2 ప్యాకెట్స్ అయితే గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకున్నాను. గులాబ్ జామ్స్ ప్యాకెట్స్ కట్ చేసేసి ప్లేట్లకు వేసేసుకొని, చాలామంది పాలతో మిక్స్ చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ పెరుగుతో చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉందండి. ఇక్కడ 10 రూపీస్ ప్యాకెట్లు నేను ఒక ప్యాకెట్ ఫుల్గా వేసి తర్వాత ఇంకొక ప్యాకెట్లో ఒక పావు అయితే వేసాను. ఇలా వేసాక కొంచెం వాటర్ అనేది వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఉండలు చుట్టేటప్పుడు మన చేతిలో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మన చేతికి అంటకుండా బాల్స్ స్మూత్గా కూడా వస్తాయి, రౌండ్గా వస్తాయి, ఎక్కడ నెరలు కంచి ఇలా ఆయిల్ వేసుకోవటం వలన. ఇలా ఆయిల్ వేసేసి మంచిగా ఇలా రౌండ్ చేసేసుకోండి. అన్నీ ఇలా రౌండ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన పాకం అయితే రెడీ అయిపోయింది. పాకం రెడీ అయిపోయింది కదా, లేత పాకం చేసుకోండి, పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. మనం ఈ బాల్స్ అనేది ఫ్రై చేసుకోవాలి కదా. ఈ ఫ్రై చేసేటప్పుడు కూడా మనం అన్నిటిని ఒక్కసారిగా వేయకూడదు. అన్నిటిని ఒకసారి వేసామంటే ఆయిల్లో వేయంగానే ఒకదానికొకటి అతుక్కొని పోతాయి. కాబట్టి ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్కటిగా మనము వేసుకోవాలి. దీంట్లో అన్నీ ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. రౌండ్లు చుట్టడంలోనే ఉంటుందండి అంత గులాబ్ జామ్ చేయటం అంటే. రౌండ్లు కొంచెం తేడా అయ్యాయి, లేదా కొంచెం పెద్ద అయ్యాయి, లేదా కొంచెం ఇలా చీలినట్టు అయ్యాయి అంటే మనం ఆయిల్లో వేయంగానే విరిగిపోతాయి అవి. కాబట్టి రౌండ్ చుట్టేటప్పుడే స్మూత్గా ఇలా రౌండ్గా చిన్నవిగా చుట్టుకోండి, మీడియం సైజులో చుట్టండి. ఎందుకంటే పెద్ద పెద్దగా చేశారు అంటే అవి ఉడకదు లోపల. కాబట్టి అది దాంట్లో షుగర్లో వేసినప్పుడు కూడా మనకి మంచిగా అనిపించదు. ఇలా వేసాక కొంచెం ఇలా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకొని అన్నీ కొన్ని పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనము మళ్ళీ దీంట్లో ఆల్రెడీ చల్లగా అయిపోయి ఉంటాయి కదా ముందు అన్నీ, అవన్నీ కొంచెం వేడిగా అవ్వటం కోసం మళ్ళీ అన్నీ దీంట్లో వేసేద్దాము ఆయిల్లో. ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇక్కడ వేసేసి కొంచెం వేడిగా అవ్వటం కోసం పైకి కిందికి ఇలా కలుపుకుంటూ వాటిని కొంచెం వేడి చేద్దాము. వేడి చేయడం వలన ఏంటంటే ముందు వేసినవన్నీ చల్లగా అయిపోయి ఉంటాయి కదా, మనకి షుగర్ దాంట్లో వేయంగానే అది పీల్చుకోదనమాట. వేడిగా ఉంటే ఏంటంటే మనకు షుగర్ లిక్విడ్ అనేది తొందరగా ఈ బాల్స్కి అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం మళ్ళీ దీన్ని కొంచెం వేడి చేస్తున్నాము. వేడి చేశాక మనం షుగర్ పాకంలోకి అయితే వేసేసుకోవాలి ఇవి.
ఫ్రెండ్స్, ఇవి చాలా అంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మీరు పెరుగుతో కలిపారన్న ఫీలింగే ఉండదండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీరే నాకు కామెంట్ చేస్తారు చాలా బాగా వచ్చాయి అక్క అని. ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో అయితే వేసేస్తున్నాము. ఇవన్నీ వేసేసాక మనము ఇలాగే వదిలేయకుండా కొంచెం దాన్ని స్పూన్తో ఇలా డిప్ చేసుకోండి. పైన బాల్స్ని ఇలా రౌండ్తో తిప్పుకుంటూ ఇలా డిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలా డిప్ చేయటం వలన ఏంటంటే ఆ షుగర్లోకి మంచిగా మునుగుతాయి. మునిగిన తర్వాత మనం ఒక 2 అవర్స్, 2.5 అవర్స్, లేదా మీరు ఈవినింగ్ చేశారు అంటే నైట్ అంతా అలాగే వదిలేసేయండి. మార్నింగ్కి ఇలా చూస్తున్నారు కదా, ఇలా చేసేయాలి. మీరు నైట్ చేసేసారంటే మార్నింగ్కి ఇలా మంచిగా ఇలా లిక్విడ్ అనేది పీల్చేస్తుంది. లేదా మీరు ఆఫ్టర్నూన్ చేశారు అంటే ఒక 3 అవర్స్కి అయితే ఇది మంచిగా బాల్స్ ఇలా ప్రిపేర్ అయిపోతాయి. చూస్తున్నారు కదా లిక్విడ్ ఎంత బాగుందో. 2 kgs 2 ప్యాకెట్స్కి మనకి 1.5 kg అయితే లిక్విడ్కి ఎంత మంచిగా వచ్చిందో, నోరు ఊరిపోతుంది కదా.
ఫ్రెండ్స్, మన గులాబ్ జామ్ ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఎలా అనిపించింది, మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.